Hi guys, pig Indian farming. మనం ఎట్లా తింటామో ఇవి కూడా అట్లే తింటాయి అన్నాం. అంటే కొన్ని కొన్ని జంతువులకి కొన్ని జంతువులు అన్నం అది గడ్డి తింటుంది, లేదా ఏదో చెట్లు చెట్లు పీకి తింటాయి కొన్ని జంతువులు. ఇవి అట్లా కాదు, pigs పందులు అట్లా కాదు. అన్నము వేరుశనగ అన్నీ ఏవి కలుపుతుంది అంటబెట్టి కొడతాయి అన్నమాట. మొగమాటం అనేది లేదు, అంటబడి ఈడ్చేసి కొడతాయి. అంటే అవి నిన్న కొత్తగా చిన్నటివి కొత్తగా తెచ్చినాము, అయినా అవి మేత మేస్తలేవు. అగా దగ్గరికి అన్నం వేస్తుంటే కూడా మేస్తలేదనమాట. కొత్తవి కదా, భయపడినాయి అనమాట. ఇవి పాతవి అనమాట. ముగ్గురు తెలుసు కదా మీకు, వీడియోలలో పెట్టినా కదా ఆల్రెడీ. ఇది పాతదనమాట. రెండు మూడు పాతవి ఇవి. ఇది తెచ్చి నెల అవుతుంది ఇది తెచ్చి. అది మధ్యలో ఇది మిడిల్ అయితే 2 నెలలు 3 నెలలు అవుతుంది అది తెచ్చి. అంటే ఇది పాతది అనమాట, ఒక 4 నెలలది అది. రోజు ఒక బకెట మొత్తం బకెట్ అన్నాన్ని తినేస్తుంది. దాంట్లోకి కొంచెం నీళ్ళు పోస్తే ఆ నీళ్ళు అవి తాగి ఫుల్గా తిని పండుకుంటాయి అన్నమాట. ఇవేం కొత్తవి మేస్తలేవు, అసలు తింటలేవు, దాన తింటలేవు. ఇదైతే అసలు భయపడతలేదు చూడు, ఇట్లంటే కూడా భయపడతలేదు చూడు. చాలా ధైర్యం ఉంది దీనికి. దీనికి కూడా ధైర్యం వచ్చింది, కాకపోతే టైం పడుతుంది. అంటే మనము ఇప్పుడైతే దొడ్లో ఇట్లా దొడ్డిలో వేసి మేపుతున్నాము. ఒక 10 రోజులు 20 రోజులు అయితే ఇంకా బయటకు వదిలేస్తామన్నమాట. అవి మేసి వస్తాయన్నమాట. మేసి ఎక్కడన్నా ఇంట్లో సందులలో అన్నము గిన్నము అదంతా తిని మళ్ళీ ఇంటికి వచ్చేస్తుంది సాయంత్రం గాను. పొద్దున పోతే సాయంత్రం కానీ ఇంటికి వచ్చేస్తాయి అన్నమాట. మనం ఎట్లాగైతే పని చేసుకొని సాయంత్రం కల్లా ఇంటికి వచ్చేస్తామో ఇవి అలాగనమాట. దాన్ని తరిమి ఇది తింటుంది చూడు. మొత్తం ఇదల్లా రొచ్చు రొచ్చునే మొత్తం కడిగినా ఇప్పుడు మొత్తం వాటర్ వేసి కడిగిన.
అంటే మనం రోజు 2 రోజులకు ఒకసారి కడుక్కున్నా బాగా నీట్గా ఉంటుంది, వాసన అనేది ఉండదన్నమాట. నాకు ఇవి ఎప్పుడెప్పుడు పెద్ద పందులు అయిపోతాయా, ఎప్పుడెప్పుడు పిల్లలు నీళ్తుందా, వాటిని వీడియో తీసి చూపిద్దామనేంత ఇంట్రెస్ట్ ఉంది. కానీ కాకపోతే ఇవి పెద్దగా అవడానికి ఇంకా టైం పడుతుంది. అవి అయితే పాతవి అయితే తినడం స్టార్ట్ చేసినాయి, కొత్తవి. వీటికి అట్లా లేదు, అంటబెట్టి నూకి కొడుతున్నాయి ఇవి. అంటే వేరే ఊరి నుంచి తెప్పించేటప్పుడు అని వాళ్ళు ఏం చేసినారంటే బండి మీద తీసుకొచ్చినారనమాట. అంటే మన కోళ్ళు ఎట్లా ఆడాలి, ఎట్లా కట్టే కట్టుకొని తీసుకొస్తారు అట్లా తీసుకొచ్చినాయి అనమాట. అట్లని బండి మీద తీసుకొచ్చినారు. కాళ్ళు వాసినాయి అనమాట, తినలేకపోతున్నాయి. అది కాలు కింద కుంటింది, అదైతే కాలు కుంటింది అది అట్లా అనమాట. బండి మీద తీసుకొచ్చి మన కోళ్ళు ఎట్లా ఎలా తీసుకొని ఇది తీసుకొస్తాం కదా బండి మీద, అట్లా తీసుకొచ్చినారు. అందుకోసం కాలు నొప్పి అయింది. దీనిలోనే నిన్న 5 ఉండే, 5 పిల్లలు ఉండే. 5 పిల్లల్లో వచ్చేటప్పుడు ఒకటి చచ్చిపోయింది, 4 ఉన్నాయి, 4 మిగిలినాయి. లేచి తినండి రా అయ్యా, ఎంతసేపులు పండుకుంటారు, మీకు కడుపు కాలుతుంది. మళ్ళీ రేపు ఈ టైంకి వేస్తాము, రేపు మళ్ళీ పొద్దున ఉంటే ఉంటుంది లేకుంటే లేదు. మేము రేపు పనికి పోతున్నాము, ఉంటే ఉంటుంది లేకుంటే లేదు. లేచి తినండి రా నాయన. హై హై హై, అవి మాత్రం లేస్తలేవు, ఇవి పండగ చేసుకుంటున్నాయి పాపం. అంటే తిన్నంత మంచిదే కానీ మనకు కూడా, కాకపోతే ఎక్కువ బలాన్ని ఇస్తుంది అనమాట తిండి. Wow, very nice. మా వీడియోస్ ఎక్కడ దాకా వెళ్తున్నాయో కొద్దిగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకపోతే మా వీడియోలు ఎక్కడ దాకా వెళ్తున్నాయో కొద్దిగా మీ ఊరు కామెంట్ చేయండి. నేను ఇందాక కొన్ని వీడియోలలో నా నంబర్ పెట్టిన, ఆ నంబర్కి ఫోన్ చేసి చాలామంది ఫోన్ చేసినారు. నేను రెస్పాండ్ అయినా కాకపోతే పందులు దొరకడం లేదనమాట. దొరకడం లేని దానికి ఇబ్బంది, చాలా ఇబ్బంది అయింది. మీ దగ్గర ఏమైనా ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నంబర్ డిస్క్రిప్షన్లో పైన ఉంది, ఛానల్లో ఉంటుంది నా నంబరు. మీ దగ్గర ఏమైనా ఉంటే కాల్ చేయండి.